Start doctor.
దగ్గర
దేవా లేచుకుంటే డైలాగ్ కొట్టాలి.
ఫస్ట్ దగ్గర బ్రదర్.
ఏమైంది డాక్టర్ అని నన్ను అడుగుతాడు.
అదే నేను పండుకొని అడుగుతా, కూర్చొని అడగా ఇట్లా.
నన్ను కొడితే నేను చెప్తా.
నన్ను చూపెట్టావు రా అన్న.
అనుకున్నాడు దేవా ఎవరు ప్రైవేట్
అన్న రాయే, నన్ను చూపెట్టే, నేను డాక్టర్ ఏమైందని అడుగుతా. రెడీ పెట్టుకో, యాక్షన్ చెప్పు.
Ready sir.
Action.
Doctor ఏమైంది డాక్టర్ నాకు?
నువ్వు అడ్డమైన మందు తాగి కిడ్నీని తెచ్చుకున్నావు. ఉన్న రెండు కిడ్నీలు ఖరాబ్ అయినాయి.
ఖరాబ్ అయింది.
కిడ్నీ ఖరాబ్ అయితే ఆపరేషన్ చేసి నీకు కిడ్నీ వేసి బతికించినావు.
డాక్టర్ డాక్టర్ నాకు కిడ్నీ ఇచ్చింది ఎవరు డాక్టర్?
ఇంతమందిలా మీ బామ్మర్ది కానీ మీ బాబాయ్ కానీ మీ మామయ్య కానీ ఎవరు కలలే. లాస్ట్కు మీ భార్యదే కలిసింది కిడ్నీ. మీ భార్య ఇచ్చింది కిడ్నీ.
నా నా భార్య కలిసిందా డాక్టర్?
మీ భార్యదే కలిసింది.
డాక్టర్ నేను ఎంతో హింసించిన డాక్టర్ నా భార్యను. నా భార్య కిడ్నీ ఇచ్చి నన్ను బతికించుకున్నది డాక్టర్. డాక్టర్ ఎక్కడ నా భార్య ఎక్కడ డాక్టర్? డాక్టర్ నా భార్య లక్ష్మి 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 లక్ష్మి, నీ కిడ్నీ నాకు ఇచ్చినవా లక్ష్మి?
ఇటు రామా.
నన్ను బతికించుకున్నావా లక్ష్మి? లక్ష్మి నేను ఎంతో ఎంతో రాసి రంపాలు పెట్టినా కదా లక్ష్మి, నన్ను క్షమించు లక్ష్మి, నన్ను క్షమించు, నన్ను క్షమించు లక్ష్మి, నన్ను క్షమించు లక్ష్మి.